ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం సందర్భంగా స్థానిక సమైక్య ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించిన కొలికపూడి. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ చేని రాంబాబు. తిరువూరు పట్టణంలోని ఈ రోజున విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే శ్రీనివాస్ మాట్లాడుతూ, కృష్ణా, గుంటూరు ఉమ్మడి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు తిరువూరు సమైక్య ప్రెస్ క్లబ్ నందు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మరో 6 రోజుల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో గ్రాడ్యుయేట్స్ అందరూ కూటమి బలపరిచిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు ఓటు వేసి గెలిపించగలరని, ఆయన పక్షపాతం లేకుండా ప్రజల్లో మమేకమై ప్రజలకు సేవ చేస్తారని కొలికపూడి అన్నారు. ఆయనతో పాటు చిట్యాల సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసరావు, మారేపల్లి వంశీ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరో 6 రోజుల్లో గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతుంది. ఈ ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ ఈ సందర్భంగా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా. ధన్యవాదాలు.